కేసీఆర్ పై కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు. హైదరాబాద్లో టానిక్ షాపులు, ఢిల్లీలో మందుల షాపులు, కాళేశ్వరం పేరుతో దోపిడీ చేసి దక్షిణ తెలంగాణను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నాశనం చేశారని, అందుకే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజునే ఆయన నడుం విరగొట్టి దేవుడు శిక్ష వేశారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ డబ్బుల ఆశతో కేసీఆర్ అల్లుడు కొడుకులు అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నామన్నారు. గ్రామాల్లోకి వెళ్తే నీళ్ల సమస్యలతో కళ్లలో నీళ్లు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. డిండి ఎస్ఎస్బీసీ పూర్తి చేయాల్సిందన్నారు. రోజుకు నలుగురు పార్టీ మారుతుంటే బీఆర్ఎస్ ఎక్కడ ఉంటుంది అని ప్రశ్నించారు. కేసీఆర్ దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తానన్న మొదటి హామీనే అమలు చేయలేదని విమర్శించారు. బీఆర్ఎస్ మొదటి ఐదేళ్లలో మహిళా మంత్రి లేని రాష్ట్రం కాబట్టే వారి ఉసురు తగిలి కరువు వచ్చిందన్నారు. అన్ని వర్గాలకు న్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అన్నారు. బీఆర్ఎస్ చచ్చిన పాము లాంటిదని, ఎంపీ ఎన్నికల్లో ఈసారి ఒక్క సీటు రాదని జోస్యం చెప్పారు.